Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసేసి మేము Tirupati వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య కొడుకు నా మేనల్లుడికి పుట్టెంటికలు, అందుకనే Tirupati వెళ్తున్నాము. అందరూ అంటున్నావు ఒక్కదానివే ఉన్నావు ఏంటి అనుకుంటున్నారా? అవును, ఇక్కడ నుంచి విజయవాడ వరకు నేను రాజేష్ వెళ్తున్నాం. అక్కడ నుంచి ఫ్యామిలీ అంతా యాడ్ అవుతారు. నేను ఈ మొత్తం వీడియోలో మీకు నేను Tirupati ఎలా ట్రావెల్ చేశాను అండ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి Tirupatiలో గవర్నమెంట్ మారిన తర్వాత, నేను ఎలాంటి ట్రాన్స్పోర్ట్ యూజ్ చేశాను అండ్ దర్శనానికి ఎన్ని అవర్స్ పట్టింది, అసలు ఎలా ఉంది Tirupati కండిషన్ అంతా ఏంటి అని చెప్పేసి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే మేము విజయవాడ వెళ్ళే దారిలో బస్ ఇక్కడ ఆపేశారు లంచ్ కోసము. దాబా అనగానే నాకు పుల్కానే గుర్తొస్తుంది అనమాట. ఏంటో దాబాలో ఉన్నంత టేస్టీగా పుల్కాలు బయట ఎక్కడా ఉండవు అని అనిపిస్తుంది. మీరేమంటారు? మీరు జనరల్గా దాబాకి వెళ్తే ఏం తింటారో కింద కమెంట్ చేయండి. సో ఇక్కడైతే మేము ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ బస్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అండ్ నాకు జనరల్గానే బస్ జర్నీస్ పెద్దగా నచ్చవు. డే టైం, అందులోనూ డే టైం అంటే అస్సలు నచ్చదనమాట. ఖాళీగా అలా ఎంతసేపు కూర్చొని ఉంటాము అని అనేసి అని అనిపిస్తుంది. కానీ ఈసారి జర్నీ చాలా మంచిగా అయింది, ఎంటర్టైనింగ్గా రాజేష్తో. ఆయన ఎక్కడా బోర్ కొట్టించకుండా మంచిగా ముచ్చట్లు చెప్తూ ఉన్నారనమాట. ఇంకా కొంచెం జర్నీ కష్టంగానే స్టార్ట్ అయింది. మా బస్ చాలా లేట్గా వచ్చింది, టైర్ పంచర్ అయింది అని చెప్పేసి. అయినా కూడా we enjoyed a lot ఆ జర్నీని మాత్రం. తర్వాత విజయవాడ బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి పెద్దగా దూరం లేదు, ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. సో మేము ఇంకా స్పెషల్గా ఆటో అలా ఏం తీసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అక్కడ వెళ్ళి ఫ్యామిలీని అంతా కలిసి మేము కొంచెం సెటిల్ డౌన్ అయ్యేసరికి ట్రైన్ వచ్చేసింది అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఫస్ట్ చేసిన పని డిన్నర్ తినడం అనమాట. Because అందరూ పొద్దున్నుంచి ట్రావెల్ చేసే ఉన్నారు, ఎవరికి ప్రాపర్ లంచ్ అలా ఏం లేదు. అమ్మ ఇంటి దగ్గర నుంచి మంచిగా కుక్ చేసుకొని వచ్చింది కాబట్టి సాటిస్ఫైడ్గా తిని పడుకొని లేచేపటికి Tirupati వచ్చేసింది. ఇంకా Tirupatiలో దిగగానే కింద అక్కడే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి అంటే అలిపిరి దగ్గర నుంచి స్టెప్స్ ఎక్కుదామని అనేసి అని అనుకున్నాం అనమాట. మేము ఓన్లీ యంగ్స్టర్స్ మాత్రమే స్టెప్స్ ఎక్కుతున్నాము. అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డైరెక్ట్గా ట్యాక్సీ తీసుకొని పైకి వెళ్ళిపోదాం అనుకున్నారు. సో that మేము స్టెప్స్ అంతా ఎక్కి పైకి వెళ్ళిపోయేలోపు వాళ్ళు రూమ్స్ అదంతా తీసుకొని రెడీగా ఉంటారు అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని. అండ్ ఈసారి మాత్రం నాకు స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా భయమేసింది. ఫస్ట్ కొన్ని స్టెప్స్ ఎక్కేటప్పుడు అస్సలు ఎనర్జీ లేదేమో, నేను ఇంకా కంప్లీట్ చేయలేస్తానా లేదా అనే టెన్షన్లో అనిపించింది. కానీ లేదు, గాలిగోపురం వరకు వెళ్ళిన తర్వాత కొంచెం మళ్ళీ ఎనర్జీ వచ్చింది. ఎలాగో దారిలో అవి ఇవి తినుకుంటూ వెళ్తాం కాబట్టి మంచిగానే అనిపించింది. సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసా, ఎలాంటి స్ట్రెయిన్ లేకుండా. అండ్ దారిలో ఈసారి జింకలు కనిపించాయి, ఇల్లు కట్టాను.
చాలా ఎంటర్టైనింగ్గా అయిపోయిందనమాట. Because only youngsters, చిన్న చిన్న వాళ్ళం ఉన్నాము, సరదాగా మాట్లాడుకుంటూ అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కొని తింటూ ఇంకా జింకల్ని అదంతా ఎన్వైర్న్మెంట్ని ఎంజాయ్ చేస్తూ అలా వెళ్ళామన్నమాట. సో ఎక్కడా కూడా ఇంకా మేము చేయలేమేమో అన్నట్టు అని అనిపించలేదు. స్టార్టింగ్లో మాత్రమే స్టెప్స్ అప్పుడు నాకు కొంచెం ఆయాసం వచ్చినట్టు అనిపించింది. అండ్ ఇక్కడైతే మోకాళ్ళ పర్వతం దగ్గర అట్లీస్ట్ కొన్ని స్టెప్స్ అయినా మోకాళ్ళతో ఎక్కాలి అని అంటారు కదా, అందుకని నేను ఎక్కుతున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే పైకి వచ్చేసాము. మాకు ఆల్మోస్ట్ 4-4.5 అవర్స్ పట్టింది అనుకుంటా కంప్లీట్ వాక్ చేసి పైకి వెళ్ళడానికి. ఇంకా పైకి వెళ్ళగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే చిన్నోడికి జుట్టు తీయించేసాము. చాలా ఏడ్చాడు. మా మమ్మీ వాళ్ళు పొద్దున మేము వాకింగ్ స్టార్ట్ చేసినప్పుడు రూమ్ అలాట్మెంట్ కోసం వచ్చారనమాట. అంటే వాళ్ళు పైకి వచ్చేసి డైరెక్ట్గా రూమ్ అలాట్మెంట్ కోసమే ట్రై చేశారు. కానీ మాకు ఈవినింగ్ ఆల్మోస్ట్ 4 అయిపోయింది రూమ్ వచ్చేసరికి. అక్కడ అందరూ ఏమో దర్శనానికి 6 తర్వాత ఎలో చేయరు అని అనేసి చెప్తున్నారు. కానీ ఇంకా అలాగే 4కి మేము రూమ్కి వెళ్ళిపోయి టక్టకా ఫ్రెష్ అయిపోయి 4:35 వరకు దర్శనం కోసం బయటకు వచ్చేసామన్నమాట. కానీ ట్యాక్సీ వాళ్ళు ఎవ్వరూ కూడా మేము దర్శనానికి తీసుకెళ్ళము, వెళ్తే మాకు ఫైన్ పడుతుంది అండ్ ఇప్పుడు ఎలో కూడా లేదు దర్శనానికి అని అనేసి చెప్పేశారనమాట. ఇంకా ఏం చేయాలో తెలియక గుడి చుట్టూ ఉన్న ప్లేసెస్ అవన్నీ తిరిగేసి వచ్చేసాము. నాకు చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఫస్ట్ థింగ్ ఎవరికీ క్లారిటీ లేదు దర్శనం ఏ టైంకి ఉంటుంది, ఎన్నింటికి ఫ్రీ దర్శనానికి ఎలో చేస్తారు ఏంటి అని చెప్పేసి. అండ్ సెకండ్ థింగ్, ఇంతకుముందు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి గాలిగోపురం దగ్గర టోకెన్స్ లాగా కానీ కంకణాలు లాగా కానీ అలా కట్టేవాళ్ళు దర్శనం పలానా టైము అని చెప్పేసి. నార్మల్గా వచ్చే వాళ్ళకి కూడా కింద ఆల్మోస్ట్ డేలో ఒక 3 to 4 times slots లాగా ఉండేవి టికెట్స్ ఇవ్వడానికి. కానీ ఇప్పుడు అలా ఏమీ లేదు. ఓన్లీ ఈవినింగ్ 4 o'clockకి మాత్రమే ఇస్తారంట. మేమేమో బస్సు మార్నింగ్ ట్రైన్ 2:30, 3కి అలా దిగిపోయాము. ఈవినింగ్ 4 వరకు ఎందుకులే టైం వేస్ట్, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోదాము అని వచ్చేసామన్నమాట. తీరా పైకి వచ్చిన తర్వాత అంతా కన్ఫ్యూజ్డ్. ఓకే, I agree, అది లాంగ్ వీకెండ్, జనాలు ఎక్కువ ఉంటారు, దర్శనంకి ఎక్కువ టైం పడుతుంది. దర్శనంకి ఎంత టైం పడుతుంది అన్నది మ్యాటర్ కాదు, జనాలకి ఎంత ప్రాపర్గా ఆ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అనేది. ఒకళ్ళేమో 6కి వెళ్ళండి దర్శనానికి అంటారు, ఒకళ్ళేమో ఈవినింగ్ నైట్ 12కి వెళ్ళండి అంటారు, ఇంక కొంతమంది ఏమో అసలు ఫ్రీ దర్శనమే అవైలబుల్ లేదంటారు, కొంతమంది 48 అవర్స్ పడుతుంది అంటారు. సో ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారనమాట. ఎవరిని అడిగినా కూడా ట్యాక్సీ వాళ్ళు ఒకలా చెప్తారు, అక్కడ ఆల్రెడీ మనకి పోలీస్ వాళ్ళు వాళ్ళందరూ అవైలబుల్ ఉంటారు కదా బయట తిరుగుతూ, వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నాకెందుకో ఒక ఆర్గనైజ్డ్గా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అని అనిపించలేదు. ఇంకా చేసేది ఏమీ లేక దర్శనం క్యాన్సిల్ అయితే డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా అక్కడ ఉన్న షాపింగ్ చేయడం, నెక్స్ట్ డే చేద్దాము దర్శనం తర్వాత చేద్దాం అనుకున్నవన్నీ మేము ఇంకా ఇప్పుడు చేసేసామన్నమాట. అండ్ ఇంత బ్యాడ్‌లో కూడా అంటే ఏ ఇన్ఫర్మేషన్ లేకపోయినా, సరిగా మెయింటెనెన్స్ లేకపోయినా నాకు నచ్చిన ఒక్కటే ఒక్క విషయం ఏంటంటే Tirupatiలో ఫ్రీ భోజనం చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందనమాట. నేను కొంచెం అంటే చాలా ఆకలితో వెళ్తే లోపలికి నాకు చాలా సాటిస్ఫైయింగ్‌గా అనిపించింది. కడుపు నిండా మంచిగా తిన్నాను అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. సో ఇదొక డ్రాబ్యాక్ అయితే, ఇంకొకటి వచ్చేసి అస్సలు నీట్‌గా లేదు. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ Tirupati వెళ్ళినప్పుడు చాలా నీట్‌గా అనిపించేది. అండ్ మనకి లైన్‌లో పెట్టిన ప్రసాదం కానీ అంటే భోజనాలు అవి పెడతారు కదా మనల్ని రూమ్స్‌లో అలా ఉంచినప్పుడు, ఆ ప్లేట్స్ అన్నీ కూడా వేయడానికి డస్ట్బిన్స్ ఉండేవి. ఈసారి డస్ట్బిన్స్ లేవు. మనం వెళ్ళే వాక్వే అంతా పక్కనే ఫుడ్, మనం తిన్న ప్లేట్స్ అలా అంతా పడేసి ఉన్నాయి. అదంతా అంత నీట్‌గా అనిపించలేదు నాకు. ఒకప్పుడు అలా ఉండేది కాదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ చాలా నీట్‌గా ఒక ప్లెజెంట్ ఫీలింగ్ ఉండేది. అయితే ఒకటి మెచ్చుకోవచ్చు, నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను. లాస్ట్ ఇయర్ మీద ఇప్పుడు కొద్దిగా బెటర్‌గా ఉందేమో కానీ 100% అన్నిటినీ రెక్టిఫై చేశారు అని మాత్రం నేను చెప్పలేను. కానీ బెస్ట్ థింగ్ ఏంటంటే లడ్డూని మాత్రం చాలా చేంజ్ చేశారు. అప్పుడు అంత ఇష్యూ అయినందుకో ఏమో, గుడి చుట్టూ మనం ఎక్కడ తిరుగుతున్నా కూడా లడ్డు స్మెల్ అంటే ఆ నెయ్యి స్మెల్ అదంతా అయితే మంచిగా వస్తుంది. ఆ స్మెల్కే మనకి లడ్డు తినేసేయాలి అని అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా చేస్తున్నారు. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుండింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేను ఇప్పుడే విన్నాను రీసెంట్గా Tirupatiకి క్లీన్ సిటీ వచ్చింది అని చెప్పేసి. చుట్టుపక్కల అంతా క్లీన్గా ఉందేమో కానీ దర్శనం లైన్ అయితే అంత క్లీన్గా లేదు. సో రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కమెంట్ చేయండి, నాకే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా, మీకు కూడా ఇలాగే అనిపించిందా అని చెప్పేసి. సో మేమైతే నెక్స్ట్ డే మార్నింగ్ 12 o'clockకి అలా 12:30 or 1 ఆ టైంకి దర్శనం లైన్కి వెళ్ళామన్నమాట. అప్పుడు కూడా చాలా తిరుక్కుంటూ వాళ్ళని వీళ్ళని అడుగుతూ కొంచెం రిస్క్ పడే లైన్లోకి వెళ్ళాము. ఆల్మోస్ట్ 10 అవర్స్ పట్టింది దర్శనం అవ్వడానికి. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా వేరే ప్లాన్స్ ఏం పెట్టుకోలేదు నేను రాజేష్ అయితే. మాకు ఎందుకంటే నెక్స్ట్ డేనే ఆఫీస్ ఉంది, అమ్మ వాళ్ళకి వేరే వేరే ప్లాన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఆగిపోయారు. నేను రాజేష్ మాత్రం ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్కి ట్రైన్ బుక్ చేసేసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా ట్రైన్ జర్నీ ఇక్కడ కూడా నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయింది. ట్రైన్ యాక్చువల్గా 9:10కి స్టార్ట్ అవ్వాలి, కానీ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. మేము 8:50కి ఆ టైంలో జొమాటో ఆర్డర్ ఇచ్చామన్నమాట. అందులో చూపించడం హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అని చూపించింది ఆర్డరు. వస్తుందో రాదో వస్తుందో రాదో అని టెన్షన్ పడుతూ ఉన్నాము. కానీ ఫైనల్లీ ట్రైన్ లేట్ ఉందన్నమాట. యాక్చువల్గా 9:10 9:15కి స్టార్ట్ అవ్వాల్సిన ట్రైన్ 9:30కి స్టార్ట్ అయింది. అందుకనే మాకు అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన టైంలో ఆర్డర్ వచ్చేసింది. మేము ఎక్కిన తర్వాత యూజువల్లీ ట్రైన్లో ఏంటంటే ప్యాసింజర్స్ ఎవరు రాకముందే ఈ బెడ్షీట్స్ అవన్నీ అరేంజ్ చేస్తారు. స్లీపర్ క్లాసెస్కి వెళ్ళే వాళ్ళకైతే జనరల్గా ఐడియా ఉంటుంది.
ఈ వైట్ బెడ్షీట్స్ కానీ కొంచెం రగ్ లాగా ఉంటుంది కదా, అవి అన్నీ సెట్ చేసి ఉంచుతారు ముందే. ఇక్కడ ఏంటంటే మేము ఎక్కిన తర్వాత సెట్ చేశారనమాట. టెన్షన్ టెన్షన్గా ఆర్డర్ పెట్టినప్పటికీ కూడాను ఆర్డర్ వచ్చేసింది. ఇది ఏ రెస్టారెంటో నాకు పెద్దగా ఐడియా లేదు. రాజేష్ ఆర్డర్ చేశారు. మాకు రైస్ అలా అంతా ఏం తినాలి అని లేదు, అందుకనే నూడిల్స్ అండ్ మంచూరియా ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా తిని పడుకుంటే మళ్ళీ మార్నింగే లేచామన్నమాట. 8, 8:30కి లేచాము. అయినా కూడా ట్రైన్ చాలా లేట్గా నడుస్తుంది. 10 కల్లా హైదరాబాద్ రీచ్ అవ్వాల్సిన వల్ల మేము ఆల్మోస్ట్ 12కి రీచ్ అయ్యాము. కాచిగూడలో దిగామన్నమాట. మళ్ళీ కాచిగూడ నుంచి మా ఇంటికి ఇంకొక 1 అవర్ జర్నీ. సో ఇలా కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా tirupati జర్నీ అయిందనమాట. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe. Thank you for watching.